Welcome to Telangana Udyama Charitra online classes. మనం ఇప్పుడు టాపిక్ ఏంటిది అంటే నక్సలైట్ ఉద్యమం గురించి మనం నేర్చుకోబోతున్నాం. ఏం సారు అంటే నక్సలైట్ ఉద్యమం. ఓ సారు, నక్సలైట్ ఉద్యమం అనేది ఎప్పుడు వస్తుంది, అసలు ఎట్లా కనిపిస్తుంది అనే ముచ్చట్లను ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఓకేనా? దేని గురించి చూసుకోబోతున్నాం మనము? ఈ నక్సలైట్ మూమెంట్ గురించి మనము చూడబోతున్నాం. అవునా కాదా? ఎస్. మరి ఈ నక్సలైట్ మూమెంట్ అంటే ఏంటిది, అసలు ఏ విధంగా ఇది మన కళ్ళ ముందటికి వచ్చింది అనే ముచ్చట్లను కూడా మనం చూసుకోవాలి బాగానే. రైట్, ఇక్కడ రాస్తున్నా చూడండి, ఏం రాస్తున్నా? నక్సలైట్ మూమెంట్. రైట్, ఏం రాస్తున్నాం సార్? నక్సలైట్ ఉద్యమం. ఏంటిది? నక్సలైట్ ఉద్యమం అని చెప్పి రాసిన. రైట్, నక్సలైట్ అంటే అర్థం ఏమిటి తెలియాలి కదా సార్. నక్సలైట్ ఉద్యమం అని చెప్పి రాస్తున్నాం. నక్సలైట్ అంటే అర్థం ఏమిటి? ఈ నక్సలైట్ ఉద్యమం అనేది ఏ పార్టీ నాయకత్వంలో కనబడుతుంది? నక్సలైట్ అంటే అర్థం ఏమిటి అనే ముచ్చట్లను మనం చూడాలి. రైట్, ఇక్కడ నక్సలైట్ అనగా అర్థం ఏమిటి? రైట్, ఇక్కడ రాస్తున్న చూడండి, నక్సలైట్ అంటే అర్థం ఏమిటి అంటే ఏమంటారు అంటే, నక్సలైట్ అంటే అర్థం ఏమిటి అంటే తిరుగుబాటు అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు సార్? తిరుగుబాటు అని చెప్పి పిలుస్తారు. దేనికి? నక్సలైట్ అంటే అర్థం ఏమిటి అంటే తిరుగుబాటు అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారు అంటున్నా? నక్సలైట్ అంటే అర్థం ఏమిటి అంటే తిరుగుబాటు అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తామంటున్నా? తిరుగుబాటు అని చెప్పి మనము పిలవడం జరుగుతుంది అంటున్నాం. అవునా? ఎస్. మరి ఈ నక్సలైట్ అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ నక్సలైట్కే మరొక పేరు ఏం పేరు అంటే నక్సల్ బరీ అని చెప్పి మరొక పేరుగా పిలుస్తున్నాం. ఏమంటున్నాం సార్? దీన్నే నక్సల్ బరీ అని చెప్పి మరొక పేరు అని చెప్పి కూడా మనం మాట్లాడుతున్నాం. మరి ఈ నక్సల్ బరీ అనేది ఒక గ్రామం పేరు అని చెప్తున్నాం. ఏమంటున్నామండి? నక్సల్ బరీ అనేది ఒక గ్రామం పేరు అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్? ఒక గ్రామం పేరు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? మరి ఈ నక్సలైట్ అంటే నక్సల్ బరీ అనేది ఒక గ్రామం. మరి ఈ నక్సల్ బరీ అనే గ్రామం ఎక్కడ ఉన్నది అంటే, ఈ నక్సల్ బరీ అనే గ్రామం మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే పశ్చిమ బెంగాల్లోని, ఎక్కడ? పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్ జిల్లాలో గల, ఎక్కడ? డార్జిలింగ్ జిల్లాలో గల నక్సల్ బరీ అనేది ఒక గ్రామం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని డార్జిలింగ్ జిల్లాలో గల నక్సల్ బరీ అనే ఒక గ్రామంలో భూస్వాములకు, రైతు కూలీలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటమే. ఎవరికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటము? భూస్వాములకు. ఈ భూస్వాములనే మనం ఏమంటాము అంటే జమీందారులు.
అని కూడా పిలుస్తాం. ఈ జమీందారులనే ఏమంటాము అంటే జోతేదారులు అని కూడా పిలుస్తారు. ఈ భూస్వాములకు రైతు కూలీలకు మధ్య జరిగినటువంటి పోరాటమే, ఈ వర్గ పోరాటమే నక్సలైట్ ఉద్యమానికి దారితీసింది అని చెప్తున్నా. దేనికి దారితీసింది అంటున్నా? నక్సలైట్ ఉద్యమానికి దారి తీయడం జరిగింది అంటున్నా. ఈ ఇద్దరి మధ్యల పోరాటమే ఏమంటున్నా? ఉద్యమం. మరి ఈ ఉద్యమం ఏ ఊర్లో వచ్చింది? నక్సల్బరి అనే గ్రామంలో వచ్చింది. కావడం వల్ల మరి నక్సల్బరి అనే గ్రామంలో భూస్వాములు ఆధిపత్య వర్గం అధికంగా ఉండేది. ఇక్కడ రైతు కూలీలు ఉండేవాళ్ళు. ఆ రైతు కూలీలు వాళ్ళ యొక్క భూములను కౌలుకు తీసుకొని జీవనోపాధిని కొనసాగిస్తూ వ్యవసాయాన్ని కొనసాగించారు. అయితే ఇలాంటి సమయంలో ఏమైంది అంటే ఈ యొక్క ఆధిపత్యం అణిచివేత అనేది అధికమైంది. అక్కడిని తిరుగుబాటు అనేది తీవ్రతరమైంది. ఎక్కడైతే అణిచివేత అధికమవుతుందో ఆ ప్రాంతంలో తిరుగుబాటు తీవ్రతరమవుతుంది అని చెప్పిన. మరి ఎక్కడ అణిచివేత అధికమైంది అంటే ఈ నక్సల్బరి అనే గ్రామంలో ఈ యొక్క అణిచివేత అనేది అధికమైంది. ఈ కర్షకులు, కార్మికులు, రైతు కూలీ సోదరుల పైన జమీందారుల యొక్క ఆధిపత్యం అణిచివేత అధికమైంది. అందుకే అక్కడున్నటువంటి కర్షక ప్రజానికం ఈ జమీందారుల పైన తిరుగుబాటు చేసి దున్నే వాడిదే భూమి, ఏమన్నారండి? దున్నే వాడిదే భూమి, భూమి భుక్తి విముక్తి కోసం పోరాటాన్ని ప్రారంభించారు. ఓకే, ఇప్పుడు ఆ పోరాటమే ఒక ఉద్యమంగా ఎగిసిపడ్డది. ఆ ఉద్యమమే మనం ఏమంటున్నా? నక్సలైట్ ఉద్యమం అని చెప్పి పిలుస్తూ ఉన్నాము అంటున్నాం. ఏమని పిలుస్తున్నా? నక్సలైట్ ఉద్యమం అని చెప్పి పిలుస్తా ఉన్నాం. మరి ఈ నక్సలైట్ ఉద్యమం పశ్చిమ బెంగాల్లో ఎవరి నాయకత్వంలా నడిచింది అంటే ఈ నక్సలైట్ ఉద్యమం పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో, ఏ సంవత్సరంలో అంటున్నామండి? పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో చారు మజుందార్, ఏం సార్ ఏ మంచిగా రాయ్, చారు మజుందార్, ఓకే, చారు మజుందార్ నాయకత్వంలో సంథాల్ అనే తెగకు చెందినటువంటి, ఏ తెగకు చెందినటువంటి? సంథాల్ అనే తెగకు చెందినటువంటి గిరిజనులు ఈ కర్షక నాయకత్వం, ఈ కర్షక వర్గం జమీందారుల మీద తిరుగుబాటు చేసింది. ఆ తిరుగుబాటే నక్సలైట్ ఉద్యమం. మరి ఈ నక్సలైట్ ఉద్యమం ఎవరి నాయకత్వంలో వచ్చింది? చారు మజుందార్ నాయకత్వంలో సంతాల్ అనే తెగకు చెందినటువంటి గిరిజన సోదరులకి ఉద్యమాన్ని మొదలుపెట్టిరు. మరి ఆ గ్రామం పేరే భారతదేశ వ్యాప్తంగా విస్తరించింది. ఆ గ్రామం పేరే నక్సలైట్. ఆ గ్రామానికే మరొక పేరు నక్సల్ బరీ. ఏ పేరు? నక్సల్ బరీ. అదే నక్సలైట్ ఉద్యమంగా మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఏ ఉద్యమంగా? నక్సలైట్ ఉద్యమంగా మనం మన కళ్ళ ముందు చూస్తున్నాము అని చెప్పినాం. ఓకేనా? మరి ఈ నక్సలైట్ ఉద్యమం మరి ఎక్కడి నుంచి ఎక్కడికి వ్యాప్తి అయింది? ఇది పశ్చిమ బెంగాల్ నుండి ఎక్కడి నుంచి అంటున్నా, ఇది పశ్చిమ బెంగాల్ నుండి ఎక్కడికి వచ్చింది అంటే ఒడిస్సా ప్రాంతానికి రీచ్ అయింది. ఎక్కడికి? ఒడిస్సా. ఒడిస్సా నుంచి ఎక్కడికి వచ్చింది అంటే ఛత్తీస్గఢ్ వచ్చింది. ఎక్కడికి వచ్చింది? ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ నుంచి ఇది శ్రీకాకుళం పోయింది. ఎక్కడికి పోయింది? శ్రీకాకుళం. శ్రీకాకుళం నుంచి గుంటూరు పోయింది. ఓకేనా? మరి ఇదే ఛత్తీస్గఢ్ నుంచి ఇటు కూడా వచ్చింది వరంగల్. ఓకేనా? ఇదే గుంటూరు నుంచి మనకు ఇటువైపు వచ్చింది వరంగల్. మరి ఈ వరంగల్ నుండే ఇది ఎటెళ్ళింది అంటే కరీంనగర్. ఏంటిది? Karimnagar. Karimnagar to Sircilla, Sircilla, Karimnagar to Jagtial, Karimnagar to Yellareddypet. ఏంటిది? ఎల్లారెడ్డి. కరీంనగర్ టు లక్సెట్టిపేట. ఎక్కడికే? లక్సెట్టిపేట. కరీంనగర్ టు మెట్పల్లి. ఎటో? మెట్టుపల్లి. మెట్టుపల్లి టు మంచిర్యాల. మంచిర్యాల నుంచి మనకు ఆసిఫాబాద్. ఎక్కడికి? ఆసిఫాబాద్, ఆదిలాబాద్. ఈ ఆదిలాబాద్ నుండే మనకిది ఎటువైపు పోయింది అంటే మహారాష్ట్ర కేంద్రంగా విస్తరించింది అంటున్నాం. ఈ ఆసిఫాబాద్ నుంచి ఎక్కడికి వెళ్ళింది? ఆదిలాబాద్.
ఎటువైంది? ఆదిలాబాద్. మంచిగా రాయి, ఆదిలాబాద్ టు మహారాష్ట్ర, ఇట్లా అనేక ప్రాంతాలకు ఈ నక్సలైట్ ఉద్యమం అనేది విస్తరించింది అని చెప్తున్నాం. ఏ ఉద్యమం విస్తరించింది? నక్సలైట్ ఉద్యమం అనేది విస్తరించినది అని చెప్తున్నాం. మరి వీళ్ళు ఇచ్చినటువంటి ఎజెండా, వీరి యొక్క లక్ష్యం ఏమిటి? దేనికోసం పనిచేసింది? భూమి. ఈ నక్సలైట్ ఉద్యమం దేనికోసం పనిచేసింది అంటే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం. భూమి, భుక్తి, విముక్తి కోసం ఈ నక్సలైట్ ఉద్యమం అనేది మనకు పనిచేయడం జరిగింది అంటున్నాం. సారు దేనికోసం పనిచేసింది అంటే భూమి, భుక్తి, విముక్తి కోసం ఈ నక్సలైట్ ఉద్యమం అనేది పనిచేసింది అంటున్నాం. మరి ఈ నక్సలైట్ ఉద్యమం ఇలా విస్తరించింది అంటున్నాం కదా, మరి ఈ నక్సలైట్ ఉద్యమాన్ని ఎవరు వ్యాప్తి చేసిర్రు అనే ముచ్చట్లను కూడా మనం చూడాలి. ఈ నక్సలైట్ ఉద్యమాన్ని ఎవరు వ్యాప్తి చేసిర్రు అంటే కమ్యూనిస్టు పార్టీ ఈ నక్సలైట్ ఉద్యమాన్ని వ్యాప్తి చేయడం జరిగింది అని చెప్తున్నాం. ఏ పార్టీ అంటున్నా? కమ్యూనిస్టు పార్టీ ఈ నక్సలైట్ ఉద్యమాన్ని వ్యాప్తి చేయడం జరిగింది అని చెప్తున్నాం. రైట్ మిత్రులారా, అది బాగా యాది పెట్టుకోవాలి. నక్సలైట్ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి రాజకీయ పార్టీ అంటే అది రాజకీయ పార్టీ అనరు, ప్రజా పార్టీ అని చెప్తారు. అదే కమ్యూనిస్టు పార్టీ అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటామండి? కమ్యూనిస్టు పార్టీ అని చెప్పి పిలుస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తున్నాం. ఏం పార్టీ అంటున్నామండి? కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అని చెప్పి కూడా మనం పిలుస్తున్నాం. అంటే సిపిఐ అని చెప్పి పిలుస్తున్నాం. అవునా? మరి ప్రపంచవ్యాప్తంగా మొట్టమొదటిసారిగా ఈ యొక్క వ్యవసాయ విప్లవం అని, దున్నేవాడిదే భూమి అని చెప్పి ఇలాంటివన్నీ మనకి ఎక్కడి నుంచి వచ్చినవి అనే అంశాలను కూడా మనం చూసుకోవాలి. ఏమంటున్నామండి? ఇగో ఇలాంటివన్నీ మనకు ఎక్కడి నుంచి వచ్చినాయి అనే ముచ్చటను కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. అంతేనా కాదా? ఎస్. మరి ఈ నక్సలైట్ ఉద్యమాన్ని వ్యాప్తి చేసింది ఏ party? Communist Party of India. A party అంటున్నా? కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా దీన్ని వ్యాప్తి చేసింది. మరి ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు ప్రభుత్వం ఎక్కడొచ్చింది? అసలు ఏ విధంగా ఈ కమ్యూనిస్టు ప్రభుత్వం తన యొక్క ఎజెండా కోసం పనిచేసింది? సాంఘిక ఆర్థిక సమానత్వం కోసం పనిచేసిందే ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీ విప్లవం. ఓకే, ఈ కమ్యూనిస్టుల యొక్క లక్ష్యం ఏమిటి? మంచిగా రాయాలి సార్. కమ్యూనిస్టుల యొక్క లక్ష్యం ఏమిటి? ఎవరి యొక్క లక్ష్యం ఏమంటున్నా? కమ్యూనిస్టుల లక్ష్యం.
కమ్యూనిస్టుల యొక్క లక్ష్యం ఏమిటి అంటే భూమి భుక్తి విముక్తి కోసం వీళ్ళు పోరాటం చేస్తారు అని చెప్పినాం. వీళ్ళు సాంఘిక ఆర్థిక సమానత్వం కోసం వీళ్ళు పోరాటం చేసారు అని చెప్పినాం. సాంఘిక ఆర్థిక సమానత్వం కోసమే ఈ కమ్యూనిస్టులు అనేవాళ్ళు పనిచేసిర్రు అని చెప్తున్నాం. దేనికోసం సారు? సాంఘిక ఆర్థిక సమానత్వం కోసం వీళ్ళు పనిచేసిర్రు అని చెప్పిన కమ్యూనిస్టులు, కరెక్టే కదా? మరి వీళ్ళు ఈ ఆర్థిక సాంఘిక సమానత్వం కోసం దేన్ని ఎజెండాగా మార్చుకున్నారు అంటే వ్యవసాయ విప్లవంని వీళ్ళు తీసుకొచ్చారు. ఏమన్నారు సార్? వ్యవసాయ విప్లవం. దీంట్లో ప్రధానంగా కనిపించేది ఏంటి సార్? దున్నే వాడిదే భూమి. ఏంటి సార్? దున్నే వాడిదే భూమి. ఎవడు దున్తే వాడిదేరా భయ్ భూమి. దొరలు జమీందారులు ఉండరు. కార్మికులు, కర్షకులు, రైతు కూలీలు మాత్రమే ఇక్కడ కనిపిస్తారు. వాళ్ళు దున్నుకుంటే భూమి వాళ్ళది అని చెప్తుంది. మరి ప్రపంచవ్యాప్తంగా ఈ కమ్యూనిస్టు భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చింది ఎవరు? ఈ కమ్యూనిస్టు భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చింది ఎవరు? అవునా? ఈ కమ్యూనిస్టు భావజాలాన్ని ప్రజల్లోకి ప్రపంచవ్యాప్తంగా మొదటిసారిగా తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటే, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అన్నటువంటి గొప్ప వ్యక్తి. ప్రపంచాన్ని తన వైపు తిప్పుకొని కార్మిక కర్షక సోదరుల యొక్క బానిస సంకెళ్లను తక్కించిన తప్పించినటువంటి వ్యక్తి ఒక తత్వవేత్త, అతడే కారల్ మార్క్స్. కమ్యూనిస్టు సిద్ధాంతాలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరు అంటున్నా? Karl Marx. ఎవరు తీసుకొచ్చిర్రు అంటున్నా? కారల్ మార్క్స్ అనే వ్యక్తి తీసుకురావడం జరిగింది అని చెప్తున్నా. వస్తారు, ఎవరు తెచ్చారా? Karl Marx. ఈయన రాసినటువంటి పుస్తకాలు ఏమిటి? కారల్ మార్క్స్ యొక్క పుస్తకాలు ఏమిటి? దాస్ క్యాపిటల్. ఈయన రాసినటువంటి పుస్తకాలు ఏమిటి అంటున్నా? దాస్ క్యాపిటల్ అని చెప్పి పిలుస్తున్నాం. ఏంటి సార్ దాస్ క్యాపిటల్ అనే పుస్తకాన్ని ఇతడు తీసుకొచ్చిండు అని చెప్తున్నాం. ఏంటి sir? Das Kapital, Communist Manifesto అనే పుస్తకాలను ఈయన తీసుకొచ్చిండు అంటున్నాం. ఒకటి దాస్ క్యాపిటల్, రెండవది వచ్చేసి కమ్యూనిస్టు మేనిఫెస్టో అనే పుస్తకాలను తీసుకొచ్చింది. ఎవరు తెచ్చారు సార్ వీటిని? కారల్ మార్క్స్ గారు. Das Capital Das Capital Communist Manifesto అనే పుస్తకాలను తీసుకొచ్చి పోరాడితే పోయేది ఏమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి ప్రపంచ కార్మిక శ్రమ జీవులను తన వైపు తిప్పుకున్నాడు. మరి ఇతని ద్వారానే మనకు కమ్యూనిస్టు ఐడియాలజీ అనేది వ్యాప్తి చెందింది. ఏం వ్యాప్తి చెందింది? కమ్యూనిస్టు సిద్ధాంతాలు వ్యాప్తిలోకి వచ్చినవి అని చెప్తున్నాం. ఎవరి ద్వారా? కారల్ మార్క్స్ ద్వారా. మరి ఇతనిని ఆదర్శంగా తీసుకొని, ఇతని యొక్క భావజాలాన్ని ఆదర్శంగా తీసుకొని మనకు పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో రష్యా విప్లవం వచ్చింది. ఏమొచ్చింది? రష్యా విప్లవం అనేది రావడం జరిగింది అంటున్నాం. ఏ ఇయర్లో వచ్చింది రష్యా విప్లవం? పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో మనకు రష్యా విప్లవం అనేది రావడం జరిగింది అంటున్నాం. మరి రష్యా విప్లవం ఎవరికి వ్యతిరేకంగా వచ్చింది, ఏ విధంగా వచ్చింది అని చూద్దాం. రైట్, ఇప్పుడు నేను ఏమంటానంటే మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగింది? మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు వచ్చింది? పంతొమ్మిది పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల మధ్య కాలంలో మనకు మొదటి ప్రపంచ యుద్ధము అనేది రావడం జరిగినది అని చెప్తున్నాం. ఏమొచ్చింది సార్? పంతొమ్మిది వందల పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల మధ్య కాలంలో మొదటి ప్రపంచ యుద్ధము అనేది సంభవించింది అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, మొదటి ప్రపంచ యుద్ధం ఎప్పుడు వచ్చింది అంటున్నా? పంతొమ్మిది పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల మధ్య కాలంలో మొదటి ప్రపంచ యుద్ధము అనేది రావడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఏమొచ్చింది అంటున్నా? మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు పద్దెనిమిది సంవత్సరాల మధ్య కాలంలో వచ్చింది. మరి ఈ మొదటి ప్రపంచ యుద్ధం సమయంలో ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నటువంటి మరొక అద్భుతమైనటువంటి దేశం, అగ్రరాజ్యమైనటువంటి బ్రిటన్ ఒకవైపు, రష్యా మరొక వైపు ఈ యొక్క మొదటి ప్రపంచ యుద్ధంలో లీనమైనాయి. మరి అప్పుడు రష్యా దేశాన్ని పరిపాలిస్తుంది ఎవరు అంటే జార్ చక్రవర్తులు. ఎవరు అంటున్నా? జార్ చక్రవర్తులు ఈ యొక్క రష్యా దేశాన్ని పరిపాలించడం జరుగుతుంది. ఎవరు పరిపాలిస్తున్నారు అంటున్నా? జార్ చక్రవర్తులు. జార్ చక్రవర్తులు నిరంకుశత్వంగా రాజ్య పరిపాలన చేస్తున్నారు. నిరంకుశత్వంగా వాళ్ళు రష్యా దేశాన్ని పరిపాలిస్తున్నారు. ఈ జార్ చక్రవర్తుల యొక్క రాచరికాన్ని, నిరంకుశత్వాన్ని అంతమొందించడానికే కమ్యూనిస్టు భావజాలాన్ని ఒడిసి పట్టుకున్న రష్యన్లు ఈ రష్యా దేశంలో చక్రవర్తుల యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేపట్టారు. ఆ పోరాటాన్ని ఏమంటాము అంటే పంతొమ్మిది వందల పదిహేడు రష్యా విప్లవం అని చెప్పి పిలుస్తాం. ఏమంటాం సార్ దీన్నే? రష్యా విప్లవం అని చెప్పి పిలుస్తాం. ఇది పంతొమ్మిది వందల పదిహేడు అక్టోబర్లో వచ్చేది కాబట్టి దీన్ని ఏమంటాము అంటే ఏ నెలలో వచ్చింది? అక్టోబర్లో వచ్చింది కాబట్టి దీన్ని అక్టోబర్ విప్లవం అని చెప్పి కూడా పిలుస్తాం. మరి ప్రపంచవ్యాప్తంగా మొదటిసారిగా చక్రవర్తుల యొక్క నిరంకుశత్వ పాలనను వ్యతిరేకిస్తూ కార్మిక సోదరులంతా ఏకమై చేపట్టిన ఉద్యమమే రష్యా విప్లవం పంతొమ్మిది వందల పదిహేడు. మొదటి ప్రపంచ యుద్ధం అద్భుతంగా కొనసాగుతున్నటువంటి రోజులల్లో ఈ యొక్క చక్రవర్తుల యొక్క నిరంకుశత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మొదటి దేశం రష్యా. మరి అందుకే అక్కడ తలెత్తిన గీ విప్లవాన్ని మనం రష్యా విప్లవం అంటాం. ఇది ఏ ఐడియాలజీతోటి వచ్చింది అంటే కమ్యూనిస్టు ఐడియాలజీతోటి ఇది రావడం జరిగింది. మరి ఫలితంగా మొదటి ప్రపంచ యుద్ధం నుంచి విరమించుకున్న, ఇక్కడ రాస్తుంది చూడండి, first world war first world war నుంచి విరమించుకున్న మొదటి దేశం ఏది? రష్యా. ఎందుకంటే అప్పటికే దేశంలో యొక్క తిరుగుబాటు అధికమైనవి, అందుకే రష్యా మొదటి ప్రపంచ యుద్ధం నుంచి విరమించుకుంది. అనంతరం ఈ విప్లవంలో కార్మికులంతా ఏకమయ్యి నిజ అంటే నిరంకుశత్వ పరిపాలనను అంతమొందించి కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు పంతొమ్మిది వందల పదిహేడులో. మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు ప్రభుత్వం ఎక్కడ వచ్చింది? మొట్టమొదటిసారిగా కమ్యూనిస్టు ప్రభుత్వం ఎక్కడ ఏర్పాటైంది అంటే ఇది రష్యాలో కమ్యూనిస్టు ప్రభుత్వం అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. ఎక్కడ అంటున్నా రష్యాలో కమ్యూనిస్టు ప్రభుత్వము అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది అంటున్నాం. సరే, ఎక్కడ ఏర్పాటైంది అంటున్నా రష్యాలో. ఏ ప్రభుత్వం ఏర్పాటైంది అంటున్నా కమ్యూనిస్టు ప్రభుత్వం అనేది మొదటిసారిగా రష్యాలో ఏర్పాటు అవ్వడం జరిగింది. ఎవరి నాయకత్వంలా? ఇది లెనిన్ నాయకత్వంలా.
ఎవరి నాయకత్వంలో? లెనిన్ నాయకత్వంలో మనకు రష్యా కేంద్రంగా ఈ కమ్యూనిస్టు ప్రభుత్వం అనేది రావడం జరిగింది. సో ఇలా ప్రపంచవ్యాప్తంగా మొదటిసారిగా కమ్యూనిస్టు ఉద్యమం ఎక్కడొచ్చింది అంటే రష్యాలో. కమ్యూనిస్టు ప్రభుత్వం ఎక్కడ ఏర్పాటైంది అంటే రష్యాలో. మరి ఇండియాకి ఎట్లా వచ్చింది కమ్యూనిస్టు పార్టీ అనేది కూడా మనం చెప్తాం. సో ఇలా మనకు పంతొమ్మిది వందల పదిహేడులో రష్యా కేంద్రంగా కమ్యూనిస్టు ప్రభుత్వం అనేది ఏర్పాటు అవ్వడం జరిగింది. దీని తర్వాతనే పంతొమ్మిది వందల పదిహేడులో కమ్యూనిస్టు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ యొక్క పంతొమ్మిది వందల పదిహేడులో ఈ లెనిన్ నాయకత్వంలో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ ఏర్పాటైంది. ఎవరి నాయకత్వంలో? లెనిన్ నాయకత్వంలో పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఒక సంస్థ వచ్చింది. దాని పేరే ఏమంటున్నామండి? కమ్యూనిస్టు ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ అనేది రావడం జరిగింది అంటున్నా. ఏమొచ్చింది సార్? కమ్యూనిస్టు ఇంటర్నేషనల్ సంస్థ వచ్చింది అని చెప్తున్నా. ఏ ఇయర్లో వచ్చింది? పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో కమ్యూనిస్టు ఇంటర్నేషనల్ అనే ఒక సంస్థ వచ్చింది. ఇది ఏ విధంగా ముందటికెళ్ళింది అనే ముచ్చటను కూడా ఇప్పుడు మనము చూడబోతున్నాం. Okay, right.